ఏ జాక్, ఏం చేస్తున్నావు అక్కడ? నిన్ను తీసుకురాలేదని కోపమా? నిన్ను తీసుకురాలేదని కోపమా? ఉం? నిన్ను తీసుకురాలేదని కోపమా? ఇక్కడ తడి మట్టి అయిపోద్ది కదా, అందుకే తీసుకురాలేదు నిన్ను. అక్కడే ఉండు. మల్లె పూలు పూసారా జాక్? తోటలోకి వెళ్ళిపోయారు, తీసుకురాలేదని ఇప్పుడు ఎలా పడితే అలా కోపంగా ఉంది JackGadu. వచ్చేస్తావా? నువ్వు వచ్చేస్తావా జాక్? వచ్చేస్తావా? ఆ? వచ్చేస్తావా చెప్పు, వస్తావా? దిగిరా మరి, గేటు దగ్గరికి రా, గేటు తీస్తాను. వెళ్ళు, గేటు దగ్గరికి రా, గేటు తీస్తా. పోలే రాకపోతే.